హాయ్ అండి, నమస్తే. Welcome to KKV talks. Deepavali అనగానే మనకి లక్ష్మీ పూజ గుర్తొస్తుంది. సో లక్ష్మీ పూజ అయితే చేసేసుకున్నాము. సాయంత్రం పొద్దున్న కామనే కదా. అలాగే మనం చేసిన నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించి మనస్ఫూర్తిగా దీవించమని ప్రార్థించామన్నమాట. ఇంకా దీపావళి అనగానే మరొక స్పెషల్ ఏంటంటే చిన్నపిల్లలందరికీ పటాసుల సందడి. మరి టపాకాయలు అయితే బయట బాగా కాస్ట్ ఉన్నాయండి, కానీ తప్పదు కదా, పిల్లల ఆనందం కోసం ఖచ్చితంగా ఎంతో కొంత కొంటాం. ఎంతో కొంత అంటే అది వేల నుంచే స్టార్టింగ్ అనమాట. సో 2K blast ఇలాగ కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. జనరల్గా అయితే ఏంటంటే మేము ఎప్పుడు మా అబ్బాయి మరీ బాంబులు ఇలాంటివి అయితే కొంచెం భయపడతాడని చెప్పేసి సింపుల్గా తీసుకుంటూ ఉంటాం. కానీ మా అమ్మాయి అయితే ఇంకా పూర్తిగా విరుద్ధం అనమాట, దానికి అన్ని బాంబ్సే కావాలి. సో అవి ఇవి మిక్స్డ్గా తీసుకున్నాము. మావాడైతే ఫస్ట్లో కొంచెం ఎంజాయ్ చేశాడు, తర్వాత అయితే భయపడిపోయి పైకి వెళ్ళిపోయాడు అనమాట, ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సో మొత్తానికి మేము ఒక్కళ్ళే చేసుకునేది కాదు, ఊరు వాడ అందరూ చేసుకునేది దీపావళి. అందరూ కూడా కాల్చే టపాసులే. కాకపోతే కొంచెం చాలామంది ఫోకస్ తక్కువ పెడతారు. నేను అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ చాలా రోజులైందండి వీడియోస్ చేసి, వాటిని పోస్ట్ చేసి యూట్యూబ్లో, అసలు యూట్యూబ్ మొహం చూసి కూడా చాలా రోజులు అయిపోయింది. కాబట్టి ఏదో ఒక వీడియో చేయాలి కదా అన్న ఇదితో చేస్తున్నాను అనమాట. అంతే తప్పితే ఏమీ అనుకోకండి, ఏంటి ఈ అమ్మాయి ఏమైనా వెరైటీగా చూపిస్తుందా అని. ఏమీ ఉండదు వెరైటీగా, అందరూ చేసుకునే పండగనే నేను నా ఫోన్లో షూట్ చేసుకొని పెడుతున్నాను అంతే. జస్ట్ ఒక వీడియో కలిసి వస్తుందని. అండ్ మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. రాత్రి లేట్ నైట్ వరకు అలాగా టపాసులు కాలుస్తూనే ఉన్నారనమాట. Sorry, crackers. So crackers అన్నీ కాలుస్తూ ఉన్నారు. అంటే టపాసులు అంటే అందరికీ అర్థమవుతుందో లేదో అని క్రాకర్స్ అన్నాను అనమాట. మొత్తానికి పిల్లలకి అసలు దీపావళి ఎందుకు చేసుకుంటాము అనేది అర్థమవుతుందో లేదో మాత్రం మనం చూసుకోవాలండి. ఎందుకంటే ఒకప్పుడు మన చిన్నప్పుడైతే పెద్దవాళ్ళందరూ కూర్చోపెట్టి నరక చతుర్దశి అంటే ముందు రోజు, దీపావళి ముందు రోజు నరక చతుర్దశి అని ముందు రోజే తలకి పోయడాలు ఇవన్నీ చేసేవాళ్ళు. దీపావళి రోజు చక్కగా దీపాలు పెట్టుకోవడాలు, ఇలాగా మనం ఈ క్రాకర్స్ కాల్చుకోవడాలు ఇవన్నీ కూడా చేసేవాళ్ళు అనమాట. అసలు నరకాసురుడు అంటే ఎవరు, ఎందుకు చనిపోయాడు, ఎవరు చంపేశాడు, సో ఇలాంటివన్నీ కూడా పిల్లలకి కూడా తెలియాలి. ఎంతమంది చెప్తున్నారో ఒక లైక్ కొట్టండి. ఆ కథ అంటే ఆ స్టోరీ కనుక దీపావళి చేసుకోవడానికి సంబంధించిన స్టోరీ మీ పిల్లలకి మీరు చెప్తుంటే కనుక ఒక కామెంట్ చేయండి. సో హ్యాపీగానే చేసుకున్నామండి, అందరూ సేఫ్గా హ్యాపీగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, thank you, thank you very much. So ఇదండి మా దీపావళి పండుగ.
అమ్మ, ఇదే నా లాస్ట్ బాక్స్, వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతావా? ఏ చేసినంత హడావిడి లేదు కదరా.